ఆ, మాట్లాడు, ఏం ఏం కాదు. మీరు చేసేది కాబట్టి మీరు మాట్లాడండి ఇక. ఇంకా పట్టుకో.
ఒక రెండు నిమిషాలు.
ఉమ్.
ఈ ఈ రోజున గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా శ్రీ బత్తిని మురారి గౌడ్ గారిని, అదేవిధంగా గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శిగా జవ్వాజీ అంజయ్య గౌడ్ గారిని రాష్ట్ర కమిటీ తరఫున నేను అంబాల నారాయణ గౌడ్ రాష్ట్ర అధ్యక్షుని వీరిని నియమించడం జరిగింది. మరి వీరు అనేక సంవత్సరాలుగా అనేక సామాజిక ఉద్యమాల్లో, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో, ఈ ప్రాంత సాంస్కృతిక సామాజిక ఉద్యమాల్లో విశేషమైన సేవలు చేయడం జరిగింది. మరి వీరి యొక్క సేవలను ఈ గౌడ సమాజాన్ని కూడా ఉపయోగించుకోవాలనే ఒక సదుద్దేశంతో మరి వీరికి ఈ రాష్ట్ర కమిటీలో మన పెద్దలు మురారి గౌడ్ గారికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, అదేవిధంగా జవాజీ అంజన్నకు రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శిగా నియమించడం జరిగింది. మరి వారి ముందున్న ప్రధాన కర్తవ్యం ఏంటంటే, ఈరోజు ఈ తెలంగాణ సమాజంలో సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఈ గౌడ్ల యొక్క సామాజిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ, అదేవిధంగా సాంస్కృతిక పరమైన అంశాలను భుజానకెత్తుకొని మరి ఈ గౌడ్ల యొక్క ఔన్నత్యాన్ని తెలంగాణలో ముందుండి నడిపించే విధంగా వారు కృషి చేయాలని చెప్పి మరి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఈ రాష్ట్రంలో కల్లుగీత వృత్తిదారుల సమస్యల మీద, అదేవిధంగా పేద ప్రజలు గీత వృత్తిలో చెట్టమీకెళ్ళి పడ్డ వాళ్ళ గురించి కానీ, అదేవిధంగా పేద విద్యార్థులకు సంబంధించి కానీ, అదేవిధంగా ఈ సమాజంలో అనేక సమస్యలతో బాధపడుతున్న ఈ తెలంగాణ ప్రజల సమస్యల మీద కూడా వీరు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ, కేవలం గౌడ సమాజమే గురించే కాకుండా ఈ తెలంగాణ యావత్ సమాజంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద కూడా మానవతా దృక్పథంతో మరి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి వారి సేవలు మునుముందు ఈ సంఘ అభివృద్ధికి పాటుపడాలని చెప్తూ నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.